బాపట్ల జిల్లా నిరుపేదలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్న జనసేన పార్టీ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీమన్ నారాయణ తెలిపారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన కర్లపాలెం మండలంకు చెందిన హరీష్, యజ యాజలి గ్రామానికి చెందిన మరకరాజు వారి కుటుంబాలకు ప్రమాద బీమా పథకం కింద వారి అకౌంట్లో ఐదు లక్షలు మరియు పది లక్షలు జనసేన పార్టీ తరపున జమ చేయబడ్డాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీవీ పాలెం మండల అధ్యక్షుడు హుస్సేన్, ఉమ్మడి గుంటూరు జిల్లా లీగల్ సభ్యురాలు జిగుడు విజయ మాధురి, సుబ్బారాజు, పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు.
క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నందువల్ల పార్టీ వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేసినటువంటి పార్టీలో మెంబర్షిప్లో భాగంగా, ఇన్సూరెన్స్లో భాగంగా వారికి పదిహేను రోజుల క్రితము క్లెయిమ్ లెటరు ఇష్యూ చేయడం జరిగింది. క్లెయిమ్ లెటర్తో పాటు పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాన్ని అండగా ఉంటాననే ఉద్దేశం ఉంటానని చెప్తూ వారు సంఘీభావాన్ని, పార్టీని సంఘీభావాన్ని తెలిపే విధంగా వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పెట్టారో, బాపట్ల నియోజకవర్గంలో రెండు కుటుంబాలను జనసేన పార్టీ అండగా నిలబడతాము. వారికి పార్టీ నుంచి ఐదు ఐదు లక్షల రూపాయల చెక్కుని అందించడము, ఇరవై నాలుగో తారీఖున ఆ అమౌంట్ కూడా ఆన్లైన్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీ నుండి వాళ్ళకి డిపాజిట్ అవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు పార్టీకి మేము కృతజ్ఞతలు చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియపరచాలని చెప్పి కోరిక మేరకు ఈరోజు పార్టీ ఆఫీసులో ఈ ప్రెస్ మీట్ పెట్టి, ఈ ప్రెస్ మీట్ ద్వారా వారి యొక్క మనోభావాలు, వారి యొక్క బాధను, అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ వాళ్ళు తెలియపరచడం జరిగింది.